ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేత పవన్ గౌడ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి డిపాజిట్లు కూడా రావు, అభ్యర్థి చాలా వీక్ ఉందంటూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు, దాన్ని మీరు ఎట్లా తిప్పికొడతారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డికి పిచ్చిలేసింది. మెంటల్ హాస్పిటల్, ఎర్రగడ్డ హాస్పిటల్కి తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇప్పియాలి. ఊరు పట్టుకొని తిరుగుతున్నాడు, వాడలు పట్టుకొని తిరుగుతున్నాడు, పాలనను బజార్లో పెట్టిండు, గాలికి వదిలేసిండు. ఇస్తా అన్న హామీలను, 6 గ్యారంటీలను, 420 హామీలను 100 రోజులలోనే పూర్తి చేస్తా అన్నాడు. ఇప్పటికీ 22 నెలలు అవుతుంది. ఒక్క హామీ మినహా, ఫ్రీ బస్సు మినహా ఏ హామీ కూడా నెరవేర్చలేదు. ఫ్రీ కరెంట్ అన్నాడు, గల్లీ గల్లీకి తిరిగితే కరెంటు బిల్లులు ఎక్కువ వస్తానే అవ్వా అని చెప్తున్నారు. తులం బంగారం ఇస్తా అని చెప్పిండు అని చెప్తున్నారు. ఎవరికి తులం బంగారం ఇచ్చింది లేదు. కళ్యాణ లక్ష్మి చెక్కులు బౌన్స్ అవుతానే. అసలు ఏం చేసిండు రేవంత్ రెడ్డి అనేటోడు ఈ 22 నెలలల్లా? చెత్త చెత్త అని మాట్లాడుతున్నాడు కదా నిన్న సభల. అసలు అధికారంలోకి వచ్చిన చెత్త ఎదవ ఎవడు, అధికారంలో ఉన్న చెత్త ఎదవ ఎవడు, అసలు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న ఈ 2 ఏండ్ల నుంచి ఉన్న చెత్త ఎదవ ఎవడు? చెత్త అని మాట్లాడితే ఆ చెత్తల కుప్పల్నే దంచుతారు, నూకుతారు. రేవంత్ రెడ్డి నోరు జాగ్రత్త, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ నాయకుల మీద మాట్లాడాలని కోరుకుంటానా.
రేవంత్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలంతా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నారు, దీపాలతోటి ఆహ్వానిస్తూ ఉన్నారు అని చెప్తా ఉన్నాడు పదే పదే.
అవును, అదే సాదరంగా ఆహ్వానిస్తున్నారు, చూస్తూనే ఉన్నాం. పొన్నం ప్రభాకర్ గారిని సాదరంగా ఆహ్వానించి 2000 ఇస్తానో 4000 ఇత్తలేవేంది పొన్నం ప్రభాకర్ అన్నారు. జూపెల్లిని 2000 ఇస్తానో 4000 ఇత్తలేవేంది అని జూపెల్లిని కూడా అడ్డుకున్నారు. సాదరంగా ఆహ్వానించేది ఏమైంది రేవంత్ రెడ్డి? 6 గ్యారంటీలు ఏమైనాయి, 420 హామీలు ఏమైనాయి అనేసి ప్రజలు అడుగుతున్నారు. ఏ గల్లీకి పోయినా రేవంత్ రెడ్డి వద్దు, కాంగ్రెస్ పార్టీ వద్దు, నిండా మునిగినం, మళ్ళా కేసీఆర్ గారే రావాలి అని ప్రతి గుండె కొట్టుకుంటుంది, ప్రతి గుండె అడుగుతుంది.
ఈ ఒక్కసారి నన్ను నమ్మండి అంటూ రేవంత్ రెడ్డి పదే పదే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
ఆల్రెడీ రేవంత్ రెడ్డి అనేటోని మాయ మాటలు నమ్మి మోసపోయింది జాలు అని తెలంగాణ ప్రజలు అంటుకుంటున్నారు. ఇప్పటికైనా కేసీఆర్ గారు పదే పదే చెప్పిండ్రు, మోసపోతే గోస పడతాం, ఢిల్లీ పార్టీలకు గనక అధికారాన్ని ఇస్తే రైతు బంధు బంద్ అవుతుంది, కరెంటు బంద్ అవుతాయి, నీళ్లు బంద్ అవుతాయి, రేషన్ కార్డులు బంద్ అవుతాయి, రేషన్లు బంద్ అవుతాయి, అది ఇదని చెప్పిండు. నమ్మినాం, మోసపోయినాం, గోస పడుతున్నాం. ఇప్పటికీ కూడా నిన్న ఎవరో కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, అసలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వలేదు, కేసీఆర్ రేషన్ కార్డు ఇవ్వలేదు అని అంటున్నారు. ఇచ్చిన రేషన్ కార్డులు 6 లక్షల సంగతేంది రేవంత్ రెడ్డి? మేము బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు 6 లక్షల రేషన్ కార్డులను ఇచ్చినాం, రూపాయికి కిలో బియ్యాన్ని ఇచ్చినాం, మా బాపు కేసీఆర్ గారు ఇచ్చిర్రు. అసలు ఏమి ఇయ్యలేనోడు అంటే చేతగానోనికి మాటలు ఎక్కువ అన్నట్టుగా, చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అన్నట్టుగా ఉన్నది రేవంత్ రెడ్డి పరిస్థితి. ఇప్పుడు ఓడిపోతున్నా అనే ఫ్రస్ట్రేషన్లా ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలుస్తలేదు. ఒక గల్లీ లీడర్కు కూడా అలాంటి భాష మాట్లాడరు. భాష మీద పట్టు లేదు, అభివృద్ధి మీద పట్టు లేదు, అసలు తెలంగాణ మీద పట్టు లేదు. తెలంగాణను ఆగం చేస్తున్నాడు. ముఖ్యంగా ఆడబిడ్డలను నమ్మి ఓటేసిన ఆడబిడ్డలను ఆగం చేస్తున్నాడు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అన్నాడు కదా, కోటి మంది మహిళల ఉసురు దాలిగి రేవంత్ రెడ్డి అనేటోడు కొట్టుకపోతాడు. హైడ్రా తీసుకొచ్చి తెలంగాణను హైదరాబాదును ఆగం చేసిండు. ఏం చేసిండు రేవంత్ రెడ్డి అనేటోడు? కాంగ్రెస్ పార్టీ అనేది 60 ఏండ్ల నుంచి వెళ్ళి హైదరాబాద్కు ఏం చేయలేదు కాంగ్రెస్ పార్టీ. 10 ఏండ్లల్లా బాపు కేసీఆర్ గారి పాలనలా గుండెల మీద సల్లగా బతికినోళ్ళు ఇప్పుడు గుండెల నిండా ఏడుస్తున్నారు, రోదనలే వినిపిస్తున్నాయి. ఎక్కడికి పోయినా కూడా ఎప్పుడు బుల్డోజర్ వస్తుందిరా, ఎప్పుడు మా ఇండ్లు కూలగొడతారా అని భయం భయంగా బతుకుతున్నారు. బుల్డోజర్ కావాలంటే రేవంత్ రెడ్డికి వేసుకుంటారు, అభివృద్ధి కావాలంటే బీఆర్ఎస్ పార్టీకి వేసుకుంటారు.
నవీన్ యాదవ్ అంటున్నాడు, నా మీద ప్రచారాలు తప్పు చేస్తే గల్లీ దాటి పోరంటూ కూడా ఆయన చెప్తా ఉన్నాడు.
ఇగో గల్లీలనే ఉన్నాం కదా, జూబ్లీ హిల్స్ గల్లీలనే ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం. మరి గల్లీ దాటికి ఎక్కడికి పోమో ఏందో చూసుకుందామంటే చూసుకుందాం. మరి మా ఆయన విఘ్నతకే వదిలేస్తాను. ఆకు రౌడీల లెక్క, వీధి గుండాల లెక్క మాట్లాడుడు బంద్ చేయాలి. నువ్వు ఒక క్యాండిడేటు, సంస్కారవంతంగా మాట్లాడాలి. నీ మీద ఆడిబిడ్డ నిలబడ్డది, ఆడిబిడ్డ మీద గెలిచే ఆ దమ్ము లేక ధైర్యం లేక ఎవరైతే అన్నలు ఆ చెల్లెకు అండగా బాసటగా నిలిచి ప్రతి ఒక్కరు వచ్చి పనిచేస్తున్నారో వాళ్ళను భయానక పరిస్థితి తీసుకొస్తున్నాడు. ఎవ్వరు భయపడేది లేదు. 6 లక్షల మంది, 60 లక్షల మంది బీఆర్ఎస్ పార్టీ సైనికులు సునీతమ్మ వెంట ఉన్నారు, జూబ్లీ హిల్స్ గడ్డ మీద ఉన్నారు. ఎవ్వరికి ఏ ఆపద వచ్చినా కూడా పైనుంచి బాపు కేసీఆర్ గారు చూస్తున్నాడు, మా రామన్న ఉన్నాడు, మా హరీష్ అన్న ఉన్నాడు. మేమందరం జూబ్లీ హిల్స్ గడ్డ మీద బీఆర్ఎస్ పార్టీ
మాగంటి సునీత మీద కూడా పదే పదే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఎలాంటి కౌంటర్ ఇస్తారు?
ఆయన విఘ్నతకే వదిలేస్తున్నాం. ఆడబిడ్డల మీద పెట్టుకున్నోడు ఎవడు బాగుపడ్డట్టు చరిత్రలో లేదు.